Hi friends, good morning. ఈ వీడియోలో కనిపించే కాయిన్స్ అన్నీ five rupees Azadi ka Amrit coins friends. Seventy five years of Azadi ka Amrit coins అండి. ఇటువంటి కాయిన్స్ మీ దగ్గర చాలామంది దగ్గర ఉండే ఉంటాయి, కానీ వీటి అన్నిటికీ ఎటువంటి వాల్యూ లేదు. వీటిలో ఒక కాయిన్కు మాత్రమే విలువ గల ఖరీదైన కాయిన్ అది. అది ఈరోజు నేను చెప్తాను. అటువంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే నాకు అర్జెంటుగా వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. నేను చెప్పిన ఇయరు మింట్ మార్కు ఒకేలాగా ఉండాలి ఫ్రెండ్స్. అది ఏంటంటే two thousand twenty one star. ఈ కాయిన్లో two thousand twenty one star coin ఒకటే కావాలను. అటువంటి కాయిన్స్ ఉంటే నాకు వాట్సాప్ పెట్టండి. నేను ప్రతిరోజు పదకొండు నుంచి పన్నెండు మధ్యలో విలువైన కాయిన్ గురించి చెప్తున్నాను. మీరు ఎవరైనా చూడకపోతే నా ఛానల్ Pasupureddi Trinadha YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి friends. Thank you friends, thank you.